ప్రియమైన రైతులారా, మీరందరూ Farminsta యాప్లో ఉన్న ఈ ఫీచర్ని వినియోగించుకుంటున్నారా? రైతులారా, మీరందరూ పొలంలో వ్యవసాయం చేసేటప్పుడు వివిధ రకాల సమస్యల్ని గమనిస్తూ ఉంటారు. వాటికి మెరుగైన సలహాలు, సూచనలు తీసుకుంటే చాలా మంచిది. Farminsta యాప్లో హోమ్ పేజ్లో కనిపిస్తున్న బుక్ నో ఆప్షన్పై క్లిక్ చేసి డీటెయిల్స్ ఫిల్ చేసి నిపుణులను బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటే మీ ఏరియాకి దగ్గరలో ఉన్న వ్యవసాయ నిపుణులు మీ పొలం దగ్గరికి వచ్చి మీ పొలాన్ని పరిశీలించి మీ పొలంలోని భూసారాన్ని మరియు వాతావరణ అనుకూలతను బట్టి మంచి సలహాలు, సూచనలు అనేవి అందిస్తారు. Farminsta యాప్ని యూజ్ చేస్తున్న ప్రతి రైతు ఈరోజే వ్యవసాయ నిపుణులను బుక్ చేసుకోండి. ఎవరైతే రైతులు ఇంకా Farminsta యాప్ని డౌన్లోడ్ చేసుకోలేదో వారందరూ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి లేదా యాప్ స్టోర్ నుంచి కానీ ప్లే స్టోర్ నుంచి కానీ Farminsta యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్పై కాల్ చేయండి.